జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! భూపతి రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
मतलब सामने आओ ना।
ఇంకా 15 ఏళ్ళు టైం ఉంది.
इधर तो कहाँ से मारते? हाँ, इधर देखो।
ఈరోజు మన రూరల్ కాన్స్టిట్యున్సీ డాక్టర్ భూపతి రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని మన జక్రాన్పల్లి హెడ్ క్వార్టర్లో జరుపుకోవడం జరిగింది. ఆయనకు ఆయు ఆరోగ్యాలతోటి, సుఖశాంతులతోటి ప్రజలకు ఎన్నో సేవలు చేస్తూ ముందు ముందు అందియాలని చెప్పి, నూరేళ్ళు వర్ధిల్లాలని చెప్పి ఆయనకు ఈరోజు బర్త్డే కేక్ని కట్ చేసి అందరికీ, అందరి ఆశీర్వాదంతో ప్రజలందరికీ ఇంకో ఎన్నో సేవలు చేసి ఆయన మంచి సేవలు అందించి ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి ఆయన కోరుకోవాలా. ఆయనకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి అందరినీ ప్రజల్ని చూసుకోవాలని చెప్పి ఈ యొక్క ఆయన బర్త్డేని, 60వ బర్త్డేని ఘనంగా నిర్వహించడం జరిగింది.